బాలీవుడ్ టాప్ డైరెక్టర్తో ప్రేమలో ఉన్న సమంత రివీల్ అవుతూ వచ్చేసిన రిలేషన్షిప్ మ్యాటర్ అందరికీ తెలిసిన విషయమే. సమంత నాగచైతన్యల డివోర్స్ తర్వాత సమంత హార్ట్ బ్రోక్ అయ్యి ఇక తన లైఫ్లో ఏ ఒక్కరికి స్పేస్ లేదనుకున్నాం. కానీ ఇప్పుడు నాగచైతన్య ఒక బాంబ్ పేల్చేసి శోభితాతో నిశ్చితార్థం చేసుకొని అందరికీ షాక్ ఇచ్చి ఇప్పుడు సమంతని విక్టమ్ చేసుకుంటూ వచ్చేశారు. అయితే ఇప్పుడు శామ్ కూడా ఏమాత్రం తీసిపోదు అంటూ తన టర్న్ ఆన్ పాయింట్ని తీసుకొచ్చేసింది. అయితే ఇప్పటికే ఫ్యామిలీ మ్యాన్ 3 సిరీస్ ఇప్పటికే రన్అప్ అవుతూ వచ్చేసింది. దానికి సంబంధించిన ఈవెంట్స్ అండ్ ప్రోగ్రామ్స్లో ఈ టీంతో సమంత పాల్గొంటూ కనిపిస్తూ ఉంది. అయితే ఇక్కడే అసలైన ట్విస్ట్ ఏర్పడుతూ కనిపించేసింది. ఫ్యామిలీ మ్యాన్ డైరెక్టర్ రాజ్తో సమంత ఎంతో కాలంగా డేట్లో ఉండడమే కాదు, ఈ వార్త నెట్టింట వైరల్గా మారుతూ యుఎస్ అంటూ అబ్రాడ్స్లో ఎక్కువగా ఈ జంట ప్రత్యక్షమవుతూ తిరగడంతో ఇక బాలీవుడ్ మీడియా వాళ్ళు ఈ జంటని క్యాప్చర్ చేసుకుంటూ వచ్చేస్తున్నారు. ప్రస్తుతం ఈ జంట త్వరలోనే పెళ్లి చేసుకోవడానికి అఫీషియల్ న్యూస్ని ఈ సిరీస్ తర్వాత అనౌన్స్ చేయబోతున్నట్లు వార్త నడుస్తూ ఉంది. ఏది ఏమైనా సమంత కొత్త లైఫ్ లోపలికి ఎంటర్ అవుతుంది అంటూ శామ్ ఫ్యాన్స్కి ఇంకేం కావాలి?